మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
యూనివర్సిటీలో చదివేటువంటి స్టూడెంట్స్కి ఎంప్లాయబిలిటీ ఎలా రావాలి, మనకు చెప్పేటువంటి కరికులంకి ఇండస్ట్రీ వాళ్ళు ఆఫర్ చేసేటువంటి టెక్నాలజీకి ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఎలాగా పూర్తి చేయాలి అంటే, మన స్టూడెంట్స్ రేపు కోర్స్ అయిపోయిన తర్వాత ఎంఎస్సి కోర్స్ అయిన ఇమీడియట్గా ఇండస్ట్రీలో జాబ్ కావాలి అంటే వాళ్ళకి ఎలాంటి స్కిల్స్ కావాలి, బయటికి వెళ్ళిన స్టూడెంట్కి మనము ఇచ్చిన ట్రైనింగ్ సరిపోతుందా లేదా, ఇంకా ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలి, దాంట్లో ప్రాక్టికల్గా వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇండస్ట్రీ హెల్ప్ తీసుకొని వీళ్ళని ఇంకా కొంచెం బెటర్గా ట్రైనింగ్ చేసే దానికోసం ఈరోజు ఇక్కడ ఇండస్ట్రీ వాళ్ళందరినీ పిలవడం జరిగింది. ఏ అయితే కోర్సెస్కి అయితే డిమాండ్ ఉందో, ఇందాక అనుకున్నట్లు డైరీ టెక్నాలజీ కానివ్వండి, ఆయిల్ అండ్ ఫ్యాట్ టెక్నాలజీ కానివ్వండి, ఇలాంటి కోర్సెస్కి డిమాండ్ ఉన్న చోట కొత్త కోర్సెస్ని ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసి ఇండస్ట్రీ సహకారంతో వాటిని ముందుకు తీసుకెళ్ళడం, అలాగే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కూడా స్ట్రెంథన్ చేసుకోవడం, కోర్సెస్ అన్నీ పెట్టుకొని స్టూడెంట్స్కి ఎంప్లాయబిలిటీ పెంచి వాళ్ళకి కోర్స్ అవగానే, ఎంఎస్సి కోర్స్ అవగానే వాళ్ళందరినీ మనము ఇది చేస్తే జాబ్ వచ్చేలాగా చేయడం అనేటువంటిది ఇక్కడ ముఖ్య ఉద్దేశము. ఈ మీటింగ్ ఇలాగే మన ఇండస్ట్రీ పార్ట్నర్స్ కూడా అందరూ చాలా ఓపిక్గా వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు, వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ సజెషన్స్ అన్నీ కూడా మేము ఇన్కార్పొరేట్ చేస్తాము. ఇక్కడ ప్రతి నెలలో ఒక మీటింగ్ అనేది తప్పకుండా చేసి ఈ మీటింగ్ని ఇక్కడితో ఆపకుండా కంటిన్యూ చేయాలి. ప్రతి నెల కూడా ఫాలో అప్ యాక్షన్ తీసుకొని ఇండస్ట్రీ విజిట్స్ చేయడము, అలాగే ఇండస్ట్రీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మన బోర్డ్ ఆఫ్ స్టడీస్లో ఉండడము. నేను వాళ్ళని కూడా ఇన్వైట్ చేశాను, కొంతమందిని ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ కింద వాళ్ళంతా జాయిన్ అవ్వండి అని కూడా చెప్పాను. బోర్డ్ ఆఫ్ స్టడీస్లో కూడా మెంబర్స్గా ఉండమని చెప్పాము. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి టీచ్ చేయడము, ఒకవేళ ఫిజికల్గా రాకపోతే ఆన్లైన్లో వచ్చేనా టీచింగ్ చేయడము, అక్కడ జరిగేటువంటి ల్యాబ్లో జరిగేటువంటి టెక్నాలజీని డిజిటల్ మోడ్ ద్వారా పిల్లలకి చూపిస్తే వాళ్ళ ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా పెరుగుతుందని సజెస్ట్ చేశారు. ఆ విధంగానే వాళ్ళకి మార్కెటింగ్ కూడా కావాలి మనకి, ఇన్నోవేషన్, ఇంక్యుబేషన్ ఫెసిలిటీస్ పెంచుకొని చిన్న చిన్న ఐడియాస్ ఏదన్నా ఉంటే దాన్ని స్కేలప్ చేసి ఇండస్ట్రీకి పనికొచ్చేలాగా టెక్నాలజీ ట్రాన్స్ఫర్ సెంటర్ కూడా చేసి ఇక్కడ ఇండస్ట్రీ యూనివర్సిటీ సెంటర్ అనే ఒక దాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఈ కంపెనీస్ వాళ్ళకి కూడా మనము ఎంకరేజ్మెంట్ ఇస్తూ వాళ్ళ సహకారంతో మన యూనివర్సిటీని డెవలప్ చేయాలని ఈరోజు ఇక్కడ మీటింగ్ జరగడం జరిగింది. వన్స్ అగైన్ ఇక్కడికి వచ్చినటువంటి ఇండస్ట్రీ వాళ్ళందరికీ నేను thanks చెప్పుకుంటూ ఉన్నాను.